నవమాసాలు మోసి కని పెంచిన కన్న కొడుకులే తమ తల్లిదండ్రులను గెంటేసిన వైనం జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంటున్నాయి. తరచుగా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో తమ కొడుకులు గెంటేశారనంటూ ప్రజావాణిలో వృద్ధులు వచ్చి ఫిర్యాదు చేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు కూడా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రజావాణిలో తమ సమస్యలను వెళ్ళగక్కేందుకు ఇక్కడ ఇద్దరు వృద్ధులు వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, నువ్వు ఎందుకు వచ్చినావు, ఏంటి నీ సమస్య?
నాకు కొడుకు భూమి పట్ట వేయమని ఇవరికి ఎకరం చేస్తే అమ్ముకున్నాడు. అమ్ముకున్నాడు మళ్ళీ సార్ నేను పోనా దరఖాస్తు ఇచ్చిన, ఆపేస్తే అందరు బతికిలాడినాక పోనా నిడిచిపెడితే అమ్ముకున్నాడు. తాగుడు తినుడు, నన్ను మళ్ళీ పట్ట వేయమని అంగడి అంగడి చేసి ఇల్లుకు తాళం వేసి ఇంట్లో కూడా రానిత్తలేడు. టౌన్కు నెల రోజులు నడిచిన, ఎలగటూరు టౌన్కు నెల నడితే వాళ్ళు అచ్చుడు, అవతల బజార్లో నిలబడు పోవుడు, తాళం తీయనిచ్చు తీసుడు లేదు, వాళ్ళు నన్ను ఇంట్లో పోనిత్తలేదు. బయట ఎన్నొద్దులు ఉండాలని ఆడి ఆడ ఆఫీస్కి పోయినా టౌన్కి పోయినా వీటికి వచ్చిన సారు. ఈ ఇంట్లోకి వస్తే నాకు ప్రాణ భయం ఉన్నది.
ఎంత నీ ఆస్తి ఎంత ఉంది, ఎంత తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు?
ఆస్తి ఇప్పుడు మూడు ఎకరాలు ఉంటే ఎకరం అనుపని చేసిన, నా భర్తకి ఎకరం నాకు ఎకరం అంటే భర్తది నా మా నా కొడుకు నా తండ్రిది నాకు కావాలని అంగడి చేసిండు. తండ్రి అంగడి చేసిన తండ్రిది కావాలంటే బిడ్డలు రావాలని ఏమరు సార్ అన్నాడు. నేను వాళ్ళని వీళ్ళని అన్నాడు. వాళ్ళని వీళ్ళనందుక నువ్వు తోలుకొచ్చి సంతకం పెట్టిస్తావా లేకుంటే నేను ఇల్లుకు తాళం ఇస్తాను వేసిండు. వాళ్ళని వీళ్ళని అన్న వాళ్ళే.
అధికారులు ఏమంటున్నారు ఇప్పుడు కలిస్తే ఏమంటున్నారు?
ఈ అధికారులు పో పో అమ్మ నేను పిలిపిస్తా అన్నాడు. అడే ఆడి ఆఫీసులకు పిలిపించిండు. పిలిపించిన వాళ్ళే సంతకం చేసిండు పోయిండు.
అదేవిధంగా మరో వృద్ధురాలు కూడా ఉంది ఇక్కడ, తమ సమస్య ఏందో అడిగి తెలుసుకుంటారు.
ఇక.
ఎందుకు వచ్చినావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను అయ్యా నేను పదిహేను కోట్ల భూమి కొన్నానయ్యా. పదిహేను కోట్ల భూమి అంతా వాళ్ళ పక్కన బిడ్డ పుట్టెడు కట్టం జరిగింది. పిల్ల నుంచి పిల్లకి ఏం కూడా నడిచి పెట్టలేడు పెట్టలేరు. ఇద్దరు వాళ్ళు గిట్టిన అంతా అయిన తర్వాత వాళ్ళ పక్కకు చేసుకున్నారు. నన్ను కొంటే గుడికాడ వారే చచ్చిండ్రు. గుడికాడికి వెళ్ళిన మనవడు నా బిడ్డ ఇద్దరు తెచ్చుకొని చదువుకుంటున్నారు వాళ్ళ ఇంటికాడ.
ఇప్పుడు నీ దగ్గర ఆస్తి ఉందా లేదా?
లే మొత్తం లేదు, మొత్తం నా దగ్గర ఏం లేకుండా చేసిండ్రు.
ఎందుకు మీ కొడుకు ఎందుకు ఏం చేస్తున్నావు నీకు తెలుసా? అంటే రిజిస్ట్రేషన్ చేసి చెప్పి చేసిండా, చెప్పక చేసుకున్నాడా?
గొర్రె గొర్రె గుంజుకపోయిండ్రు. వాళ్ళు చెయ్యంగా అద్దు అని రబ్బర మొత్తుకుంటే నా చేతులు దొరకబట్టి నోరు మూసేసి ఒత్తిపించిండ్రు. వాళ్ళు ఒత్తిపియంగా వాళ్ళ చేతులు అనుకుతున్నాయి. ఓ ఎక్కడికెళ్ళిన వాళ్ళని ఇంటి ఆడవాళ్ళకు ఉన్నది ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తుండ్రు అని అంటారని వాళ్ళు నాకు అసలు పెడుతుండ్రు అయ్యా. నా మనమడు లేకుంటే నేను బతకపోతుంటే ఇప్పుడు పట్టుకొచ్చి కూర్చుని పెట్టిండు కారులో తెచ్చి.
ఇదివరకు కలిసి రా ఆడియో అని కానీ ఎవరినన్నా కలిసినావా? ఏమంటున్నారు?
ఈడికే మూడు సార్లు వచ్చిన
ఏమంటున్నారు మూడు సార్లు వస్తే?
చేస్తామంటారు. నాది నా పక్కకు వేయండి అయ్యా, నా ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటా. మరి నా నేను చేసిన కష్టం అంతా ఏ రూపాయల మందికి చేస్తాను. నా కొడుకులు అయినా అంత వాళ్ళకు కూడా ఉన్నది అయ్యా. వాళ్ళకు సరే ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్నది, ఆరు ఉన్నది ఏడు ఎకరాలు దాకా ఉంది వాళ్ళకు. సరే పద్నాలుగు ఎకరాలు వాళ్ళకు ఉండంగా మళ్ళీ నన్ను నా బిడ్డకు కొన్నది పెండ్లికి పైసలు పెట్టి కొన్నా. ఆ దొరసాన్ని మెచ్చలే, ఎక్కడ పని మెచ్చకుంటే అది దిక్కులోని
ఏ ఊరు నీది? ఏ ఊరు?
మరి అయోధ్య అయ్యా, అయోధ్య. మా ఇంటి పేరు ఎడ్లోళ్ళం, ఎడ్ల నరసవ్వ నేను.
ఆస్తిని లాక్కొని కన్న తల్లిదండ్రులను రోడ్డున పాలు చేస్తున్న వైనాలు మన జగిత్యాల జిల్లాలో ఎన్నో చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో వృద్ధులంతా తమను కాపాడాలని చెప్పి, తమకు అండ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు అధికారులను. ఇలా జగిత్యాల జిల్లా నుంచి హరికృష్ణ, my3 news.